ప్రభు, నా పేరు తమరు వినే ఉంటారు, నాట్యాచార్య నిరంజన శర్మ. ఆమె నా భార్య, ఈ చిన్నది నా కుమార్తె. సంగీత నాట్య కళలకు జీవితాన్ని అంకితం చెయ్యాలనే దీక్షతో వివాహం కూడా మానేసింది.
ఇంతకు మీకిప్పుడేం కావాలి?
తమరు కళాకోవిదులు, దయాస్వరూపులు, అనాథ రక్షకులు. ఒక చిన్న విన్నపం చేసుకుందామని వచ్చాం.
ఏమిటా విన్నపం?
<laughs> మరేం లేదు ప్రభు, నేను చాలా అవసరమైన పని మీద వారణాసి వెళ్ళాలి.
వారు తిరిగి వచ్చేసరికి 4-5 మాసాలు అవుతుందట. దక్షత లేకుండా ఆడవాళ్ళు ఎలా ఉండగలం? ఊరు నిండా మగవాళ్లే తిరుగుతున్నారు.
మగవాళ్ళంటే నాకు మహాభయం.
అందుకని నేను తిరిగి వచ్చిందాక తమరు వీరికి ఆశ్రయం ఇస్తే నేను నిశ్చింతగా వెళ్ళి రాగలను.
అవశ్యం ఇస్తాం. ఎక్కడో ఎందుకు, మా అంతఃపురంలోనే ఉండనివ్వండి. ఎవరక్కడ? వీరిని సకల సదుపాయాలతో మా విలాస మందిరంలో ప్రవేశపెట్టమని మా ఆజ్ఞ.
మీ ఆదరణ అనుపమానం ప్రభు.
తమ దయకు చాలా కృతజ్ఞుని. సెలవు.
<laughs>
వెన్నెల్లో కనుగీటే తారక వినవే కన్నె మనసు కదిలించే కోరిక, ఎదలో బాధ ప్రేమే చేదా, ఎదలో బాధ ప్రేమే చేదా, ఇది తీరే దారే లేదా. వెన్నెల్లో కనుగీటే తారక వినవే కన్నె మనసు కదిలించే కోరిక. మొగ్గ వంటి చిన్నదాన్ని మనసిచ్చానే, మొగ్గ వంటి చిన్నదాన్ని మనసిచ్చానే, సిగ్గుతో నా నోరు విప్పి చెప్పగలేనే. సొగసరి మొనగాడే గడుసరి వాడే, సొగసరి మొనగాడే గడుసరి వాడే, గుబులు గుండెల్లో నింపాడే. వెన్నెల్లో కనుగీటే తారక వినవే కన్నె మనసు కదిలించే కోరిక. ఒక్కసారి ఓరకంట నన్ను చూశాడే, ఒక్కసారి ఓరకంట నన్ను చూశాడే, చక్కలి గింతలు లేపి మది దోచాడే. చుక్కల రేడేనే చక్కని వాడే, చుక్కల రేడేనే చక్కని వాడే, మక్కువతో చూడరాడే. వెన్నెల్లో కనుగీటే తారక వినవే కన్నె మనసు కదిలించే కోరిక. ఎదలో బాధ ప్రేమే చేదా, ఎదలో బాధ ప్రేమే చేదా, ఇది తీరే దారే లేదా. వెన్నెల్లో కనుగీటే తారక వినవే కన్నె మనసు కదిలించే కోరిక.
కళావతి, ఆహా, కన్నుల పండుగ నీ నృత్యం, వీణుల విందు సుమా నీ గానం. కళావతి, ఈ వెన్నెల, ఈ చిరుగాలి, ఈ నడిరేయి, ఈ పూల మొక్కలు, ఇవి మాత్రమే ఆనందించాలనా నృత్యం చేస్తున్నా?
తెలియక చేసిన నేరం మన్నించండి మహారాజా.
మన్నించం.
హృదయపూర్వకంగా మన్నన చేస్తున్నా.
ప్రభు,
అలా బెదరిపోతావే కళావతి? నిన్ను చూస్తుంటే మాలో నిదురించే మధుర స్మృతులు మేల్కొంటున్నాయి. ఆరిపోతున్న ఆనంద జ్యోతి ప్రజ్వరిల్లుతోంది.
ప్రభు, తమరంటున్న మాటలు నాకు అర్థం కావటం లేదు.
అర్థం చేసుకోవద్దు, అలాగే నిల్చు. కళావతి, నీవు అందాల రాశివి. నీ అందం మమ్ము నీ వారిగా చేసింది.
తప్పు తప్పు.
కళ,
నేను అవివాహితను.
అందుకే ఇంత చొరవ తీసుకుంటున్నావు. నిన్ను మా హృదయేశ్వరిగా స్వీకరిస్తున్నా. సమ్మతమేనా?
ప్రభువులు తొందరపడుతున్నారేమో.
అవును, నీ ప్రణయ భిక్ష కోసం తహతహలాడుతున్నావు, నీ ప్రేమను అర్థిస్తున్నావు. అంగీకరించవు
ప్రభువులు దైవ సమానులు. అంగీకరించలేనని చెప్పగలిగే సాహసం ఈ సామాన్యురాలికేది?
కళ.
కానీ
కానీ
నేను ప్రభువుల వారి హృదయేశ్వరినైనప్పుడు పరపురుషులను కలలో కూడా తలపెట్టకూడదు. పొరపాటున ఏ పరపురుషుడైనా నా కల్లోకొస్తే వాడు 1000 వరహాలు తప్పు చెల్లించాలి. అందుకు మీరు
అంగీకరించాం, బాస చేస్తున్నాం. ఏ మూర్ఖుడైనా మా ముద్దుల రాణి కలలో కనిపిస్తే 1000 వరహాల అపరాధం చెల్లించవలసిందేనని ప్రకటన చేయిస్తాం. సరేనా?
శ్రీ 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 కీర్తిసేన మహారాజులం గారి ఆజ్ఞ. వారి ప్రియురాలైన కళావతమ్మ గారు కల్లో కనిపించిన ప్రతి పురుషుడు 1000 వరహాలు తప్పు చెల్లించాల్సిందే.
చెల్లించకపోతే కఠినమైన శిక్షలకు పాత్రులవుతారు. ఇది మహారాజు గారి శాసనం.
కళావతి, కళావతి, నగరమంతా చాటింపు జరిగిపోయింది. ఇదిగో భాగ్యవంతుల పేర్ల పట్టి. వీరందరూ నీ కలలో వచ్చినట్టు మహారాజుతో చెప్పాలి.
ముత్యాలయ్య, కళావతి కళ్ళో కనిపించావు.
లేదు బాబు, లేదే.
మాట్లాడకుండా వైవరాలి, లేకపోతే ఖైదు చేస్తున్నా.